సంక్రాంతి పోటీ ఒక ఆసక్తికరంగానే మారింది. ఐదు సినిమాలు ఉంటాయి, పోటాపోటీగా రిలీజ్ అవుతాయి, థియేటర్ల సమస్య ఏర్పడుతుంది అని చిత్రవర్గాలు ఆందోళన వ్యక్తం చేసిన నేపథ్యంలో సమస్యను సినిమా పెద్దలు సామరస్యపూర్వకంగా ముగింపు పలికారు. ఇందులో పోటీలో నిలవాల్సిన eagle సినిమా నిర్మాతల అంగీకారంతో వెనక్కి వెళ్ళింది. ఇకపోతే ఇప్పుడు సంక్రాంతికి కేవలం gunturukaram, నాగార్జున నటించిన నాసామిరంగా, వెంకటేష్ నటించిన సైంధవ్తో పాటుగా చిన్న సినిమాగా పేర్కొంటున్నప్పటికీ ఆసక్తి రేకిస్తున్న హనుమాన్ సినిమా కూడా ఉంది. ఈ ఈ సినిమాలు అంటే gunturukaram దాదాపుగా అరవై శాతం థియేటర్లను ఆక్యుపై చేస్తే మిగతా నలభై శాతంలో ఈ మూడు సినిమాలు అడ్జస్ట్ కావాల్సి ఉంటుంది. సినిమాల ఫలితాన్ని బట్టి థియేటర్ల సంఖ్య ఆ తర్వాత మారే అవకాశం ఉంది. ఇక raviteja నటించిన eagle సినిమా వాళ్ళు బలవంతంగా వెనక్కి వెళ్ళారా లేకపోతే పరిస్థితిని అర్థం చేసుకుని వెనక్కి వెళ్ళారా అనేది పక్కన పెడితే ఫిబ్రవరి తొమ్మిదిన తమకు అనువైన తేదీగా వాళ్ళు ప్రకటించుకున్నారు. నిజానికి raviteja సినిమా మీద కొంత అంచనాలు గందరగోళంగానే ఉన్నాయి. ఎందుకంటే ఆయన నటించిన గత సినిమాల ఫలితాలు తేలిపోవడంతో eagle మీద ఒక భిన్నమైన కామెంట్స్ వినిపిస్తున్నాయి. పైగా raviteja స్థాయికి తగినట్టుగా ఈ సినిమాకి ఇంకా వ్యాపారం కూడా పూర్తి కాలేదనే మాట కూడా వినిపిస్తుంది. దీంతో మరో తేదీని ఎంపిక చేసుకొని ఆ తర్వాత బిజినెస్ ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసుకోవాలని చిత్ర నిర్మాతలు ఉన్నట్టుగా సమాచారం. ఇక ఫిబ్రవరి తొమ్మిదిన eagle వస్తే అప్పటికే అక్కడ థియేటర్ను బ్లాక్ చేసుకున్న yatra two, ootiperu bhairavakona, tillusquare ఈ సినిమాల పరిస్థితి ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. ఇప్పటికే సితారా ఎంటర్టైన్మెంట్స్ సంస్థ టిల్లు స్క్వేర్ను తేదీ మార్చుకోవడానికి వెనక్కి వెళ్ళడానికి అంగీకరించినట్టుగా కొంత సమాచారం ఉంది. ఇక ootiperu bhairavakona అయితే గతంలో ఇప్పటికో ఎప్పుడో వాళ్ళు డేటు బ్లాక్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళు వెనక్కి వెళ్ళే అవకాశాలు దాదాపుగా లేవని చెప్పొచ్చు. ఇక మరో ఆసక్తి రేకించే cinema Yatra two, Y S Rajasekhar Reddy, Y S Jaganmohan Reddy పాదయాత్ర ఆధారంగా తీసిన ఈ సినిమా మీద రాజకీయంగా కూడా అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే యాత్ర తొలి భాగం యాత్ర మంచి సక్సెస్ కావడంతో రెండో భాగం మీద పాజిటివ్ కోణం ఏర్పడింది. పైగా ఇది పొలిటికల్ నేపథ్యం ఉన్నప్పటికీ రాజకీయ సెటైర్స్ లేని సినిమా. ఈ yatra two పరిస్థితి ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో మార్చి నుంచి ఎన్నికల సీజన్ మొదలవుతుంది. బహుశా ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నోటిఫికేషన్ ఒకసారి వస్తే ఈ రాజకీయ నేపథ్యం ఉన్న yatra two సినిమాకు ఎలక్షన్ కమిషను ఎలాంటి నిబంధనలు పెడుతుందనేది తెలియదు. ఒకవేళ రిలీజ్ ఆపినా ఆశ్చర్యం లేదు. ఈ నేపథ్యంలో yatra two వెనక్కి వెళ్ళే అవకాశమే లేదు. ప్రస్తుతానికి yatra two ootiperu bhairavakona పాటుగా eagle బరిలో ఉంటుంది. అంటే మూడు సినిమాలు ఉంటాయి. మూడు సినిమాలు థియేటర్ను షేర్ చేసుకోవాలి. సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో అప్పటి వరకు అంటే ఫిబ్రవరి రెండో వారం వరకు థియేటర్లు వెకేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అప్పుడు వచ్చే సినిమాలకు ఇవి సర్దుబాటు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక మరో మాట ఏంటంటే ravitejaకు ఫిబ్రవరి నెల కొంత కలిసి రాలేదని, గతంలో ఇదే ఫిబ్రవరిలో విడుదలైన raviteja సినిమాలు మిశ్రమ ఫలితాన్ని ఇచ్చాయనే సంశయాన్ని అభిమానులు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఈ కారణం చేత eagle సినిమాను ఫిబ్రవరిలో కాకుండా ఇంకొంత వెనక్కి నెట్టి రిలీజ్ చేస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా వారిలో వ్యక్తమవుతున్నట్టుగా సమాచారం ఉంది. అయితే రిలీజ్ అయిన తేదీకి సెంటిమెంట్కు సంబంధం లేదు. సినిమా బాగుంటే ఖచ్చితంగా ప్రజాదరణ పొందే, ప్రేక్షక ఆదరణ పొందే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి నెలను సాకుగా చూపి eagleను డేటు మరోసారి మార్చడం సరికాదనే అభిప్రాయాన్ని కూడా హీరో సన్నిహిత వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో స్వచ్ఛందంగా సంక్రాంతి నుండి బరి నుండి తప్పుకొని సినిమాలకు ఎలాంటి ఆటంకం లేకుండా రిలీజ్ కావడానికి సహకరించిన eagle చిత్ర యూనిట్ కానీ హీరో ravitejaను కానీ ప్రత్యేకంగా అభినందించాలి.